రైట్, సో మా చిన్న టెస్టిమోనీ చెప్తా నేను. రైట్, నా పేరు రాజశేఖర్ ఇప్పుడు. సో జయ రాజశేఖర్, జగిత్యాల. సో ద్యావనపల్లి జయ రాజశేఖర్, మా సొంతం కట్టంలో ఇక్కడ ఉంటున్నాం. రైట్, వెస్టీజ్కి రావడానికి ముందు ఒక బ్యాంక్ మేనేజర్ అండి. వెస్టీజ్కి రావడానికి ముందు ఒక గవర్నమెంట్ బ్యాంకులో 10 సంవత్సరాలు నేను పనిచేసి దాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు దీంట్లో నేను పనిచేస్తున్నాను. జస్ట్ అర్థం చేసుకోండి దీనిలో వర్త్. నేను బ్యాంకులో ఉంటే నా డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావు. నాకు పెద్ద కారు కావాలి, ఏ టౌన్ పోతే ఆ టౌన్లో పెద్ద ఇల్లు కావాలి, ఓకే, ఫారెన్ టూర్లు తిరగాలి, ప్రపంచంలో దాదాపు ఒక 200 దేశాలు ఉన్నాయి, అట్లీస్ట్ ఒక 100 దేశాలన్నా తిరగాలి అని అనుకున్న నాకు బ్యాంకు అంత స్కోప్ ఇవ్వలే. బ్యాంకులో ఇంత పెద్ద వ్యవస్థ కనపడలే. ఓకే, ఎప్పుడైతే వెస్టీజ్ గురించి తెలుసుకొని విన్నామో, చూసామో, ఓకే, నా ఎదురుగా ఒక వ్యక్తి ఒక 7 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి నెలకు ఒక 13 లక్షలు తీసుకోగలుగుతున్నాను. నేను 10 ఏళ్ళ నుంచి పనిచేస్తే అప్పటికి నాకు 70,000 ఉన్నది, 10 లక్షల సాలరీ అయితే నెలకు రాదు అని అనుకొని ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిన క్రమం లోపల ఇప్పుడు వెస్టీజ్లో నేను డబ్బులు తీసుకుంటున్నాను, నా టీంలో కూడా డబ్బులు తీసుకుంటున్నారు. Okay, so thank you God, thank you downlines, thank you uplines. So ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా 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 హ్యాపీగా ఉంది. సో ఇదంతా బ్లెస్డ్. ఎవరైతే దేవుళ్ళతో దీవించబడతారో, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, ఎవరి చేతిలో ఒక రాత అనేది ఉంటుందో వాళ్ళైతే వస్తారు. బట్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీ రాత మీరు మార్చుకోవచ్చండి, మీ తల రాతను మీరు మార్చుకోవచ్చు. ఇది ఎక్కడ సాధ్యం అంటే ఓన్లీ వెస్టీజ్లోనే సాధ్యం అండి. మీరు అనుకుంటే 50,000 తీయచ్చు, మీరు అనుకుంటే 1,00,000 తీయచ్చు, మీరు అనుకుంటే 2 లక్షలు తీయచ్చు, మీరు అనుకుంటే 5 లక్షలు తీయచ్చు, మీరు అనుకుంటే 10 లక్షలు కూడా తీయచ్చు. ఇదంతా మీరు అనుకున్న దాని మీదనే ఉంటుంది అంతే. మీరు అనుకుంటే ఏదైనా చేస్తారు. మీరు అనుకోని వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఎవరు బలవంతంగా తీసుకురాలి కదా. మీరు అనుకోని ఎంత ఎవరు బలవంతంగా చెప్పినా అని మీ మైండ్లో ఒక థాట్ వచ్చి ఉండుంటుంది, సరే వెళ్దాం అనేసి. సో అలాంటి ఆలోచన మీకు 5 లక్షల పైన కానీ 10 లక్షల పైన ఉందంటే ఇక్కడ సాధ్యమే. సంవత్సరాల కొద్దీ 40, 50, 60, 70 ఏళ్ళ వరకు కూడా కష్టపడుతున్న వాళ్ళు ఇక్కడ చూస్తున్నాము బయట సమాజంలో. ఇక్కడ 4-5 సంవత్సరాల లోపల వాళ్ళ లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ ఇక్కడ ఎవరైతే ఉపయోగించుకొని 4, 5, 10, 20 లక్షలు తీసుకొని మేము చూస్తున్నాము. ఒకటండి, నమ్మండి, నమ్మితే నిజం, నమ్మితే నిజం, నమ్మకుంటే అబద్ధం. ఓకే, డిసిజన్ మీ చేతిలో ఉంటుంది, గట్టి నిర్ణయం తీసుకోండి. సో ఇక్కడ ఉండడానికి కారణమైన మా ప్రతి డౌన్లైన్, మా టీం మెంబర్స్ అందరికీ కూడా, మా అప్లయన్స్కును, యూనివర్స్కు చాలా thank you. Wish you welcome.
Good morning, good morning. అందరు ఈ హాల్లో ఉన్నారా? రియల్గా మనస వాచ కర్మణ అంతా మొత్తం ఫిజికల్ మెంటల్గా ఉన్నారా? ఎస్, ఎగ్జాక్ట్లీ అండి. మీలాగానే ఒకప్పుడు వెస్టీజ్ని ఇలాంటి మీటింగ్లో వచ్చి కూర్చొని విన్నప్పుడు అండ్ వెస్టీజ్ ఇంట్లో స్టార్ట్ చేసినప్పుడు నిజంగా అందరూ దేవుడికైతే మొక్కుతారు కదా, మొక్కుతారా? సో నేను కూడా చాలా చాలా రోజులు నేను జయ రాజశేఖర్, సో ఏమంటారు ఎక్సైట్మెంట్లో ఎప్పుడు కూడా మర్చిపోతున్నా. So myself Jaya Rajasekhar. Before వెస్టీజ్ JNTU కొండగట్టులో assistant ప్రొఫెసర్గా వర్క్ చేసేది. MA English, MPhil, BEd చదువుకున్న, జేఎన్టీయూలో వర్క్ చేసిన. కానీ పిల్లల కోసం జాబ్ వదిలేసిన తర్వాత ఇంటి దగ్గర ఉంటున్నప్పుడు, సో అన్నింటికి మనం ఆడవాళ్ళు, ఈ హాల్లో మెజారిటీ ఆడవాళ్ళే ఉన్నారు కాబట్టి ఇలా అడగంది మాత్రం ఇయ్యరు, అవునా కదా? కరెక్టా? మా బ్యాంక్ అయినా కానీ ఇస్తుందా? ఇయ్యది. సో ఇలా అడగాలి. అడుగుడు నాకు ఇష్టం లేదు, కానీ అడగకుండా ఇస్తారని నేను చూస్తా. మా సార్ అన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెడతారు, అడగంది మాత్రం డబ్బులు ఇయ్యరు. అదే అలా అడుకోనుడు నాకు ఇష్టం లేదు. సో అలాగా దేవుణ్ణి 2-2.5 సంవత్సరాలు గట్టిగా రిక్వెస్ట్ పెట్టిన, దేవుడు ఒక మంచి అవకాశం ఇయ్యు, ఇంట్లో నుంచి పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, నా పని నేను చేసుకోవాలి, పిల్లలకి చదువు చెప్పుకోవాలి, తను వచ్చేసరికి ఇంటికాడ ఉండేలాంటి ఏదైనా మంచి అవకాశం ఇయ్యు, ఈ భూమి మీద అలాంటిది ఏదైనా ఉంటే చూపి అని దేవుడికి 2-2.5 సంవత్సరాలు రిక్వెస్ట్ పెట్టుకున్నా అండి. ఆ రిక్వెస్ట్ పెట్టుకుంటే నా మొర దేవుడు విన్నాడు. సో మనందరం రిక్వెస్ట్ చేస్తాం కదా, ఆ రిక్వెస్ట్ నా మొర దేవుడు విన్నాడు. సో ఆన్ December 25th నా ఇంటికి వెస్టీజ్ అనే గొప్ప వరం. ఒక్కసారి గౌతమ్ బాలి సార్కి గట్టిగా క్లాప్ చేద్దామా? సో ఆన్ December 25th నా ఇంటికి వెస్టీజ్ వచ్చింది. విన్న వెంటనే నాకు ఒక్కటే అర్థమైంది, ఇండియన్ ప్రోడక్ట్, న్యాచురల్ ప్రోడక్ట్, సబ్బు పేస్ట్ వాడుకుంటే లైఫ్ చేంజ్ అవుతుందట. సో ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు చెప్పిన సార్ మంచిర్యాలలో ఉంటారు, జిల్లా రవి సార్, తను 14,000 చెక్ చూపించిండు. ఏం గుర్తు రాలే, 14,000 మాత్రం బ్రెయిన్లో ఇన్నర్లో ఫీడ్ అయింది, ఇక్కడ ఫీడ్ అయింది. చెప్పిన అతనికి 14,000 వస్తే నాకు రాకపోతాయా, ఒక స్పార్క్ మైండ్లా. అండ్ సాయంత్రం మీటింగ్ పెట్టామంటే మీటింగ్ పెట్టిన తర్వాత ఆ మీటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత తుమ్మనపల్లి కిరణ్ అన్నయ్య అక్కడ ప్లాన్ చెప్పిండ్రు. అన్నయ్యను ఒక్కటే అడిగిన, అన్నయ్య ఇందులో నిజంగా నేను సక్సెస్ అవుతానా, ఇందులో డైరెక్టర్ అవుతానా, 10 సంవత్సరాలకైనా ఇందులో డైరెక్టర్ అవుతానా అని ఒకటే ఒక క్వశ్చన్ చేసిన. 6.5 సంవత్సరాల వ్యవధిలో ఇక్కడ 4,70,000 తీసుకుంటూ మీ మధ్యలో మాట్లాడుతున్నా. సో ఒక్కసారి ఆలోచించండి, ఎక్కడి లైఫ్ ఎక్కడ పడేసింది వెస్టీజ్, ఎక్కడున్నా మేము ఎక్కడికి వచ్చేసి పడ్డాం. బ్యాంకులో ఉంటే అదే లైఫ్ అనుకునేది, చేప ఏమంటారు పాట్లో ఉంటే అదే లైఫ్, అవునా కదా? సముద్రంలో ఉంటే అదే లైఫ్, అవునా కదా? కానీ ఎక్కడ స్వేచ్ఛ ఉంటుంది? కుండలో స్వేచ్ఛ ఉంటుందా, సముద్రంలో స్వేచ్ఛ ఉంటుందా? సో వెస్టీజ్ అనే మనం ఎంత చెక్ తీసుకోవాలంటే అంత చెక్ ఇచ్చే ప్లాట్ఫామ్ అండి వెస్టీజ్. సో ఈ బోల లిక్విడ్, ఇక్కడ ఉన్న బోల లిక్విడ్ నా లైఫ్, గీత, రాత అన్ని మార్చేసింది. అందరూ బోలు తోమేటోళ్ళే కదా. సో నా లిక్విడ్ తోటి, బోళ్ళ లిక్విడ్ తోటి బోలు తోమే క్రమంలో నా చేతు సాఫ్ట్ అయిందండి. ఇదే మొక్క మా హస్బెండ్కి ఒక్కసారి చేతి ఇవ్వండి ఇప్పుడైనా, రైట్? సో ఇట్లా రుద్ది చూపించిన, ఓకేనా? సో ఎలాగా బోళ్ళ లిక్విడ్ నా లైఫ్ మా హస్బెండ్కి చూపించిన, నా చేతు సాఫ్ట్ అయింది. మీకు అనిపిస్తుందా? అప్పుడు అనిపిస్తుంది అన్నారు, ఇప్పుడు ఎప్పుడు దగ్గర వస్తే కూడా చేతి దగ్గరికి.
సో అక్కడ అనిపిస్తుంది అన్నట్లనే నిజమండి, రియల్, ఇది హార్ట్ నుంచి మాట్లాడుతున్నా. తను సాఫ్ట్ అయింది అన్నది సర్టిఫికేట్ లాగా ఫీల్ అయినా. సో ఎంటైర్ కాంప్లెక్స్, ఒక 200 ఉన్న కాంప్లెక్స్లా ఈ బోళ్ళ లిక్విడ్ పట్టుకొని, చదువును సంధ్యను పక్కన పెట్టేసిన, బోళ్ళ లిక్విడ్ పట్టుకొని ఇల్లు ఇల్లు గడప గడప వెస్టీజ్ ప్రోడక్ట్స్ గురించి చెప్పడం స్టార్ట్ చేసిన. సో నాకు కూడా నో చెప్పిండ్రు, ఈ ప్రోడక్ట్స్ కాదు, మనము దోశ ఇడ్లీ బండి పెట్టుకుందామన్న దోస్తు కూడా ఉంది నా లైఫ్లో. అర్థమవుతుందా? వెస్టీజ్లో సక్సెస్ కావు, దీనికంటే దోశ వేసుకుందామన్న లైఫ్ నుంచి ఆమెను అక్కడనే ఉంచి అదే కాంప్లెక్స్.